Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు విని మన యొక్క దినచర్యలు ప్రారంభించుట మనకెంతో దీవెన ఆశీర్వాదకరం. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనం. శ్రమదినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడి వగదువు. ఆమేన్, హల్లెలూయా. మానవ జీవిత ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులు, శ్రమలు, కష్టాలు, వేదనలు, బాధలు, వ్యాధులు, అవమానములు, అనేకమైన భరించలేని శ్రమలు ఎదురైనప్పుడు మనము మానవ మాత్రులము గనుక, బలహీనులము గనుక కృంగిపోతాము, దిగులు పడతాము, వేదన పడతాము. నాకే ఈ శ్రమ ఎందుకు వచ్చింది, నాకే ఈ బాధలు ఎందుకు వచ్చాయి అని సహజంగా నిరాశ చెందుతాము, దిగులు పడతాము. దేవుని వాక్యము సెలవిస్తుంది, శ్రమదినమున నీవు కృంగిన ఎడల చేతకాని వాడివగుదువు. శ్రమలు వచ్చినప్పుడు మనము ధైర్యంగా ఉండాలి. నా యేసయ్య నా పక్షమున ఉన్నాడు, నాకు సాధ్యం కానిది దేవునికి సాధ్యము. నాకు వచ్చిన శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు, ఆర్థిక సమస్యలు, వ్యాధి బాధలు సమస్తము నుండి నా దేవుడు నన్ను విడిపించి నా పట్ల గొప్ప కార్యములు, మేలులు, సమృద్ధి దయచేయగలరు అని విశ్వసించి ధైర్యముగా ముందుకు కొనసాగుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి తండ్రి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి మీ యొక్క వాక్యము విని అంగీకరించిన ప్రియబిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియబిడ్డల పట్ల ఆశ్చర్య కార్యములు జరిగించండి, అద్భుతములు జరిగించండి. శ్రమలు, వ్యాధులు, బాధలు వచ్చినప్పుడు ఓర్చుకునే స్వభావము దయచేయండి, సహించుకునే మనసు దయచేయండి. నా యేసయ్య నా పక్షమున ఉన్నాడు, నాకు వచ్చిన ఈ శ్రమలన్నిటి నుండి విడిపించగలరు అని దేవుని మీద నమ్మిక ఉంచి ధైర్యముతో సహించుకునే మనస్సు దయచేయము తండ్రి. మీ ప్రియబిడ్డలు చేయుచున్న ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, పనుల్లో తోడై ఉండండి తండ్రి. వారి రాకపోకల్లో, ప్రయాణాల్లో తోడై ఉండండి. కార్లు, బస్సులు, రైళ్లు, విమానాలు, ఇతర వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను వారి వారి గమ్యస్థానాలు చేర్చండి. ఉద్యోగములు లేని బిడ్డలకు వారు ఆశించిన ఉద్యోగములు దయచేయండి.
వివాహము కాని బిడ్డలకు త్వరలోనే వివాహము జరుగులాగున మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులను కాపాడండి. వారికి సంక్రమించిన వ్యాధుల నుండి విడుదల దయచేయండి. బీదలను కాపాడండి. వారికి తగిన సహాయం దయచేయండి. మీ కృప ఉంచండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు KOLA DANIEL.